అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములలో త్రిదేవతల నోముని ఏ విధంగా నోముకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. త్రిదేవతల నోముకి ఈ విధంగా 3 ప్లేట్లు తీసుకోవాలి. త్రిదేవతలు అనగా లక్ష్మి, సరస్వతి, పార్వతీదేవి. ముందుగా పార్వతీదేవికి ఒక ప్లేట్లో పసుపు, కుంకుమ, గాజులని పెట్టుకోవాలి. వీలైతే లక్ష్మీదేవి ఫోటో కానీ విగ్రహం కానీ అచ్చు ఉన్నా సరే ఏదైనా పెట్టుకొని మనకి వీలైన దాంట్లో చేసుకోవచ్చు. తర్వాత లక్ష్మీదేవికి ప్లేట్లో పసుపు, కుంకుమ ప్యాకెట్ మరియు కాయిన్స్. కాయిన్స్ అనేది లెక్క మన ఇష్టం అండి, ఎన్నైనా పెట్టుకోవచ్చు. 21 కానీ 51 కానీ ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఈ విధంగా పెట్టుకొని లక్ష్మీదేవి ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకోవాలి. తర్వాత సరస్వతీదేవికి ఈ విధంగా బుక్కు, పసుపు, కుంకుమ, పెన్ను పెట్టి సరస్వతీదేవి ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకోవాలి. మూడిటికి కలిపి ఒకే గౌరమ్మని చేసుకొని నోముకోవాలి. లక్ష్మీదేవి ప్లేట్ మాత్రం మన దగ్గరే ఉంచేసుకోవాలి. పార్వతీదేవి తల్లికి కానీ ఆడబిడ్డకి కానీ అక్కకి కానీ ఎవరికైనా ఇవ్వచ్చు. ఈ 2 ప్లేట్లు మాత్రం సరస్వతీది, పార్వతీది ఎవరికైనా ఇవ్వచ్చు. ఇలాంటి మరిన్ని నోముల గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.